హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Shri KML cars. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది honda Brv 2016 manufactured, 2017 registration, డీజిల్ car, manual car, 7 seater car. దీనికి 6 గేర్స్ అయితే వస్తాయండి. 6+1 రివర్స్తో కలిపి 7 గేర్స్ అయితే దీనికి వస్తాయి. 7 సీటర్ కారు, డీజిల్ కారు, 2016 manufactured, 15 registration. అలాగే దీనికి 4 కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ ఉంది. అలాగే మీకు వాల్యూమ్ కంట్రోల్స్ అన్ని స్టీరింగ్ పైన ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి దీనికి. ఏసీ కూడా, సెంట్రల్ ఏసీ కూడా మీకు వస్తుంది దీనికి. 7 సీటర్ కార్ అండి ఇది. ఒకసారి చూస్తే ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 74,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. దీనికి ఇన్సూరెన్స్ ఒకటి లేదు. 4 కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయండి దీనికి. దీని ప్రైస్ కస్టమర్ 6,30,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. మీరు నెంబర్ కూడా చూస్తున్నట్టయితే నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, 41 నెంబరు. సో ఈ నెంబర్ వేయించుకోవడానికి మీకు దగ్గర దగ్గర ₹1,00,000 పైన అయితే ఖర్చు అయితే అవుతుంది. అలాగే అవుట్ సైడ్ ఎక్కడ కూడా మీకు డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే ఏమీ కూడా లేవు. సో ఈ కార్కి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్న ఈ కార్కి అయితే ఫైనాన్స్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. Thank you.
Friends, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.